యేసయ్య, సూర్య చంద్ర భూమి నక్షత్రములను సమస్తమును సృజించినటువంటి దేవుడు నాయన తండ్రి, ఇదిగో ఈ సాయంకాల సమయంలోనైనా ఇలా చింపల్ల గ్రామాన్ని ప్రేమించి నాయన తండ్రి, ఇంతవరకు నైనా నీ గ్రామంలో సువార్త కరపత్రికలు పంచాం. ఇంతవరకు నాయన తండ్రి నీ మాటలు ప్రకటించడానికి సహాయం చేసావు తండ్రి. ఈ గ్రామంలో ఉన్న ప్రజలు ఎంతో ప్రేమతోనైనా నీ పత్రికలు తీసుకున్నారు, నీ మాటలు విన్నారు తండ్రి. వారి హృదయాలలో, వారి అంతరంగములు తండ్రి, ఇదిగోనైనా మీరు మిమ్మల్ని చేర్చుకోవడానికి, మీ దగ్గరికి రావడానికి నైనా సహాయం చేయండి. వారికి ఉన్న బలహీనతలు, వారికి ఉన్న సమస్యలు, వారికి ఉన్న బాధలు సమస్తమును దేవా మీరు విడిపించి నైనా తండ్రి, ఇదిగోనైనా గ్రామాన్ని, గ్రామంలో ఉన్న ప్రజలందరూ దీవించి గ్రామంలో తండ్రి ఇదిగో చక్కటి మందిరాన్ని కట్టడానికి సహాయం చేసి ఈ గ్రామంలో గొప్ప అద్భుతమైన కార్యం జరిగించి ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని తండ్రి మీరు దర్శించి వారితో మాట్లాడి నైనా వారి జీవితంలో గొప్ప మేలులు పొందుకోవడానికి, గొప్ప అద్భుతమైన కార్యం జరగడానికి ఈ రాత్రి సాయంకాల సమయంలో మీరు కృప చూపించి తండ్రి అద్భుతమైన కార్యం జరిగించమని ఈ చిన్న ప్రార్థన నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి,
ఆమేన్.
దినంలో మేము చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు గురించి విన్న తర్వాత ఒక ఆయన దేవుని దగ్గరికి వెళ్ళండి, దేవుడు మీకు సహాయం చేస్తాడని చెప్తే, ఈ లోకంలో మాకు ఎవరు దగ్గరకు చేర్చుకోలేదు, ఎవరు సహాయం చేయలేదు. కానీ దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత చనిపోవాలనుకున్నటువంటి మమ్మల్ని దేవుడు బ్రతికించాడండి. కాబట్టి మేమే మీకు కట్టుకథలు చెప్పడం లేదు, జరిగినటువంటి వాస్తవం చెప్తున్నామండి. కాబట్టి ఆలోచించండి, దేవుని మాటలు వినండి, మీకు ఇచ్చిన కరపత్రికలు చదువుకోండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడికైనా కానీ చర్చికి, మందిరానికి వెళ్ళి దేవుని మాటలు విని దేవుని మార్గంలో నడవాలని మీకు మనవి చేస్తున్నామండి. కాబట్టి ప్రభునందు ప్రేమన్న వాళ్ళరా, యేసును నమ్మితే మీకు రక్షణ, యేసును నమ్మితే పాప క్షమాపణ, యేసును నమ్మితే నిత్య జీవము, యేసును నమ్మితే సంతోషము, సమాధానము, ఆ పరలోక భాగ్యాన్ని నువ్వు పొందుకుంటావు. కాబట్టి యేసు పిలుస్తూ ఉన్నాడు. ఆయన దగ్గరకు వచ్చే వారిని ఎవరు కూడా త్రోసివేయడు. ప్రతి ఒక్కరిని కూడా ఆయన దగ్గరకు చేర్చుకొని సహాయం చేసే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, ప్రేమించే దేవుడు, క్షమించే దేవుడు. అటువంటి దేవుణ్ణి, అటువంటి ప్రభువుని మీరు కలిగి ఉండి ప్రభు మార్గంలో నడవాలని ఈ సాయంకాల సమయంలో మీకు ఈ మాటలు తెలియపరుస్తూ, మీరు ప్రభునందు విశ్వాసం ఉంచి దేవుని మందిరానికి వెళ్ళి దేవుని మాటలు తెలుసుకొని ఆయన నందు విశ్వాసం ఉంచాలని మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ కొరకు, మీ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కొరకు కొద్ది నిమిషములు ప్రార్థన చేస్తాం.
పరుగిడి వేగము రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. యేసుని పిలుపు యేసుని పిలుపు
తనదు ప్రాణము నీకే గదా, సిలువను రక్తము చిందించియును, సిలువను రక్తము చిందించియును, బలియాయనయో గనుడు మన రమ్మనుచున్నాడు. యేసుని నామమునందే పరమ నివాసము దొరకును. యేసుని నామమునందే పరమ నివాసము.
మన జీవితాలలో తెలుసో తెలియకో ఎన్నో తప్పులు, మోసాలకు, పాపాలకు పాల్పడి ఉంటాం. మనం అనుకుంటాం మనల్ని ఎవరు చూడడం లేదులే, మనకెవరు తెలియదని. కానీ ఈ సృష్టికర్త అయినటువంటి ప్రభువుల వారు మనందరినీ చూస్తున్నారు. ఆయన కనుదృష్టి ఈ లోకమంతా కూడా సంచరిస్తుంది. నువ్వు ఎక్కడి నుంచి ఎవరి నుంచి కూడా తప్పించుకోవచ్చు. ఈ లోకంలో ఎవరినైనా మోసం చేయొచ్చు. ఈ లోకంలో ఎవరికైనా అబద్ధం చెప్పొచ్చు. అరే నేను అబద్ధం చెప్పినాను, ఇప్పుడు నన్ను తప్పించుకున్నాను నువ్వు అనుకోవచ్చు. కానీ ఒకనాడు ఆ పాపం నిన్ను గట్టిగా పట్టుకుంటుంది. ఆ పాపం నిన్ను నరకానికి తీసుకెళ్తుంది. పాపం వలన వచ్చే జీతము మరణము. పాపంలో ఉండి మరణించిన వారికి నిత్య నరకం ఉంటుంది. ఆ నరకంలో యుగయుగాలు నరకయాతన ఉంటుంది. ఆ యుగయుగాలు నరకయాతన తప్పించడానికే ఆయన మనందరి కోసం సిలువ మాను పైన అతి భయంకరమైనటువంటి మరణాన్ని పొందారు.
సుకున పాపాలన్నీ ఒప్పుకుంటే క్షమించి వేస్తాడు, నీతిమంతులుగా మార్చి పరలోకం ఇస్తాడు. పాపాలన్నీ ఒప్పుకుంటే క్షమించి వేస్తాడు, నీతిమంతులుగా మార్చి పరలోకం ఇస్తాడు. యేసుని కొరకై తనదు ప్రాణము నీచెగదా, సిలువను రక్తము చిందించియును, సిలువను రక్తము చిందించియును, బలియాయను గనుడు మనకై, బలియాయను గనుడు మనకై. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. శ్రీరంగాపురంలో సత్య సువార్తను ప్రకటించుటకు మేమందరం వచ్చాం ప్రభు. నీ కనుదృష్టించమని, గ్రామస్తులను దీవించమని, అతి శ్రేష్టమైన మాటలు బోధిస్తుండగా నీ బిడ్డలు వినుటకు కృప చూపించమని యేసునామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్.